Hi friends, welcome to Nagsateesh world. Please subscribe.
Friends, hello, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు జోగులాంబ టెంపుల్కి వచ్చేసామండి. అలంపూర్ జోగులాంబ టెంపుల్. ఇది ఎంట్రన్స్ చూడండి, తుంగభద్ర పుష్కరాలు అని చెప్పేసి ఎంట్రన్స్ కూడా చాలా గ్రాండ్గా పెట్టారు.
హాయ్ ఫ్రెండ్స్, వస్తే మీరు
మాస్ మాస్క్ తీసి మాస్క్ తీసి చెప్పు చెప్పు. తుంగ తుంగభద్ర పుష్కరాలు
హాయ్ ఫ్రెండ్స్, వస్తే మీ ఇక్కడ తుంగభద్ర పుష్కరాలు వస్తుంది.
పుష్కరాలు
ఇప్పుడు దాంట్లో మునిగే బుక్ ఏదో పుష్కరాలు,
తుంగభద్ర పుష్కరాలు తుంగభద్ర పుష్కరాలు.
తుంగ తుంగభద్ర పుష్కరాలు బుక్లో అది బట్టలు అవన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ము- మునుక్కుంటాం ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్,
అడిగు అడిగు చెప్తా.
కమాన్.
పైన గాడి దగ్గర చూడండి పోలీసు వాళ్ళు ఎలా ఉన్నారు. ఫుల్ మొత్తం అలంపూర్ మొత్తం పోలీసులు ఎక్కువ ఉన్నారు. సెక్యూరిటీ పర్పస్ మీద పోలీసులు ఉండడం జరిగింది. మేము కర్నూలు నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడికి వచ్చాము. జోగులాంబ సమేత బాలబ్రహ్మేశ్వర క్షేత్రం అంటారండి ఇక్కడ. ఇక్కడ మనం ముఖ్యంగా చూడాల్సిన గుడులు వచ్చేసి బాలబ్రహ్మేశ్వర గుడి నెంబర్ టూ, జోగులాంబ గుడి. అంటే ఇక్కడ శక్తిపీఠం కూడా ఇక్కడే ఉందన్నమాట. ఇక్కడ పుష్కర్ ఘాట్ ఉంది కదా, ఈ పుష్కర్ ఘాట్ యొక్క ప్రత్యేకత ఏమంటే కృష్ణా మరియు తుంగభద్ర నదుల సంగమమే ఈ పుష్కర్ ఘాట్, అంటే ఆలంపూర్ యొక్క పుష్కర్ ఘాట్ అన్నమాట. అలంపూర్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. అంటే శక్తిపీఠాల్లో అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం ఇక్కడే ఉందన్నమాట. ఓవరాల్గా చూసుకున్నామంటే ఎనిమిదవ శతాబ్దంలో శంకరాచార్యులు గారు శ్రీచక్రంని ఇక్కడ ప్రతిష్ఠించారు. అంటే ఇంకొక విషయం ఏమంటే రెండు వేల ఐదు వరకు అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ తారక బ్రహ్మేశ్వర గుడిలో భద్రపరచడం జరిగింది. మీరు ఇంకో విషయం ఏమంటే వరంగల్ భద్రకాళి అమ్మవారి గుడి ఉంది కదా, మీరు ఆ గుడి చూశారంటే సేమ్ ఇక్కడ జోగులాంబ అమ్మవారి విగ్రహము ప్లస్ వరంగల్ భద్రకాళి విగ్రహము సేమ్ డిట్టో ఒకే రకంగా ఉంటుందండి. ఇలాంటి ఆటంకం రాకుండా భద్రతా సిబ్బంది కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు. ఒకసారి చూడండి. అండ్ ఫ్రెండ్స్, ఈ నది కూడా ఈ మార్నింగ్ మనం రావడం ఎంతో ప్రశాంతంగా, ఎంతో హ్యాపీగా, చల్ల గాలి, ఎంత మనసుకి ఎంత శాంతంగా ఉందంటే, ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు మాటలో చెప్పలేకున్నాం. ఈ చుట్టుపక్కల భక్తులు కానీ, ఈ నదిలో వాటర్ కానీ, నదిలో బోటు, కాకపోతే బోట్లో పోవడానికి మనకు అలవ్ లేదు.
తెలంగాణ టూరిజము చూడ్డానికి చాలా బాగుంది. నాకైతే.
సముద్రంలో ఈదరాలని ఉంది అది నదిలో, కానీ నానేమో వద్దంటున్నాడు జాగ్రత్తగా. ఏమో నాకైతే ఈదలాడని ఉంది, బాగుంది, సూపర్గా ఉంది క్లైమేట్ అయితే, నాకు ఎంజాయ్గా ఉంది క్లైమేట్. పుష్కరాల దగ్గరికి వచ్చినాం సార్.
ఇప్పుడు నీళ్ళు పోసుకునే పోతున్నాం.
పుష్కరాలు స్నానం చేస్తానికి వెళ్తున్నాం, ఓకేనా? మా చిన్న అబ్బాయి చూడండి హ్యాపీగా స్నానం చేస్తున్నాడు పుష్కర్ ఘాట్లో. యాక్చువల్గా అక్కడ మనం పూర్తిగా మునడానికి లేకుండా కంచె అడ్డం పెట్టేశారు, ఎందుకంటే లోతు ఉంటుంది కాబట్టి సేఫ్టీ దృష్ట్యా. చాలామంది భక్తులంతా స్నానం చేస్తున్నారు. చాలా మంచిదని మాకు పెద్దలు చెప్పారు, మా అమ్మ వాళ్ళు చెప్పారు. సో మేము ఇక్కడ రావడం జరిగింది. అక్కడ జస్ట్ లైట్గా పోసుకున్నాం, మరి పైకి వచ్చి షవర్ కింద పోసుకుంటున్నాం.
బొందరా రే నీ బొంద.
స్నానం చేసినప్పుడు ఫుల్ చలిగా ఉంది. పోను పోను అని ఇప్పుడు పోతాను చూడు, వణుక్కుంటా బాగుంది. చూడు చూడు వణుక్కుంటూ పోతున్నాడు, వణుక్కుంటూ పోతున్నాడు. నీళ్ళు పోసుకుంటే కూడా లేదు, మోకాల వరకు ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మునిగే కూడా లేదు. కావాలంటే ఒకసారి మీరు పొలి చూడండి, పొల్లల్లా లేదనుకో షవర్ మీద వా వానల్లా అంతే, ఇంకా ఏం ఉండదు.
ఏ షవర్ కిందరా,
అన్నయ్య కూడా అట్లే చేస్తున్నాడు.
ఏ దాని కింద నిలబడు.
సౌకర్యార్థం దేవస్థానం వారు క్యాంటీన్ ఏర్పాటు చేశారు.
రెడీనా? స్నానం అయిపోయిందా?
భక్తులు అక్కడ జిల్లా మత్స్య శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి గది వారు చెప్పేటువంటి సూచనలు అనుసరిస్తూ వారి ఆధ్వర్యంలో మీ యొక్క స్థానాలు
ఇప్పుడే స్నానం చేసి వచ్చిన, స్నానం చేసిన మా డాడీతో సహా. ఇప్పుడు ఇంటికి పోవాలా, కార్ కాడికి పోదాం రండి.
దర్శనానికి.
సురక్షితంగా పూర్తి చేసుకోగలరని కోరుతున్నాం.
అదిగో గుడి అక్కడ ఉంది చూడు.
దసరానికి పోదాం.
అలాగే ఎన్డీఆర్ఎఫ్ దళ సూచించడమైనది.
ఇలాంటి గుళ్ళు ఇప్పుడు తొమ్మిది ఉన్నాయి ఊళ్ళో, శక్తిపీఠంతో సహా. బ్రహ్మదేవుడి గుళ్ళు ఇవి. మన ఈ గుళ్ళో అన్ని శివలింగాలు పరిచినారు.
అనుసరించి భక్తులు తప్పనిసరిగా మాస్క్ ధరించి.
ఇక్కడ మెయిన్ గా మరకతమణి శివ మరకతమణి శివలింగం ఉందంట, అది కూడా పెద్దది. అన్ని శివలింగాలకి అదొక్కటే బాగా శక్తివంతం. దాన్ని పూజించుకుంటే మంచి జరుగుతుంది, బాగా పెద్దది. మనము ఆడికి పోవాల, మెయిన్ అక్కడికి పోవాల, చాలా మంచిది. పదాం రండి ఫ్రెండ్స్, బాగుంది, చాలా మంది క్యూ ఉంది. పదాం పదండి. చల్ల నీళ్ళు ఉన్నాయి, మీరు స్నానం చేసినా కానీ చలి పడుతుంది. అలంపూర్ జోగులాంబ, అలంపూర్ జోగులమ్మ టెంపుల్ ఫ్రెండ్స్. ఇది కట్లు పెట్టినారు కానీ జనాలందరూ దాని మధ్యలో నుంచి వచ్చేస్తున్నారు.
యాక్చువల్లీ మేము కూడా అట్లే వచ్చినాం. పెట్టు. ఐదో శక్తి పీఠము ఇది, ఐదో శక్తి పీఠము. మనం పోయి చూసేసి వద్దాం. నెక్స్ట్ వేరే గుళ్ళు చూద్దాం.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా ముఖ్య విషయం, ఇక్కడ గర్భగుడిలో ఫోటోలు వీడియోస్ తీయకూడదండి. సో మేము లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయలేదు గర్భగుడిలో అమ్మవారికి. అదే చూడండి, ఫొటోస్ పెడుతున్నాం, ఫొటోస్ చూడండి.
ఇప్పుడు గుడి చూసి వచ్చి
ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారికి సంబంధించి టెంకాయలు కొట్టే స్థలం అండి. ఇక్కడ మనం ఏమైనా టెంకాయలు కానీ అట్లా ఏమైనా తీసుకొస్తే ఇక్కడ టెంకాయలు కొడతాం.
ఇప్పుడే గుడి నుంచి వచ్చినాము. ఇదేదో పుస్తకం ఇచ్చినారు, మా అవ్వ బాగా చదువుతుంది. శాంతి బుక్.
ఓం శాంతి బుక్ ఇచ్చారండి, ఓం శాంతి బుక్ ఇచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, రండి.
Bye friends.
ఇంకా గుడి చూసేసినాం, ఇప్పుడు వెళ్తున్నాం.
ఎన్నిసార్లు చెప్తారా గుడి చూసి వచ్చినామని?
ఇప్పుడు అమ్మవారి దర్శనం అయిపోయింది.
నెక్స్ట్ బాలబ్రహ్మేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నామండి, రండి చూద్దాం. ప్రతి దేవస్థానం అన్నీ ఒకే రకంగా ఉన్నాయండి చూస్తే. బట్ శిల్పకళ అనేది చాలా అందంగా ఉంది చూస్తుంటే. చూడండి ఎంత బాగుంది. యా ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగాన్ని, ఆ విగ్రహాన్ని అనేది ఫొటోస్ వీడియోస్ తీయబడదని రాశారు. సో మేము ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయదలుచుకోలేదు. నెక్స్ట్ ముందుకు వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ రండి,
యా చెప్పాను కదా మీకు గుళ్ళన్నీ ఒకే రకంగా ఉంటాయని. చూడండి, ఇలాంటివి తొమ్మిది గుళ్ళు ఉంటాయండి. అండి తొమ్మిది గుళ్ళు సేమ్ ఒకే రకంగా ఉంటాయి అలంపూర్లో. బట్ చూడాలంటే ఈ కరోనా టైంలో కాకుండా మామూలు టైంలో వస్తే లోపల కళ ఉంటుంది.
అద్భుతంగా ఉన్నాయి చూడ్డానికి, అన్నీ ఒకేలాగా ఉన్నాయి. బాగుంది, బ్యూటిఫుల్ ప్లేస్.
దర్శనం దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాం. నెక్స్ట్ ఇంకా నది దగ్గర పోయి వాటర్ తీసుకోవాలి.
దర్శనం అయితే అయిపోయింది, మేము బయటకు వచ్చేసినాం.
యా ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏమంటే మా అమ్మ ఇప్పుడే చెప్పారు, ఆ నదిలో ఉన్నటువంటి వాటర్ అనేది తీసుకొని రమ్మని, ఓకేనా? అందుకే పుష్కర్ ఘాట్ దగ్గరికి వెళ్తున్నాము. ఒక బాటిల్లో
ఖాళీ బాటిల్ రూపీస్ ఐదు రూపాయలు. ఖాళీ బాటిల్
ఖాళీ బాటిల్ ఐదు రూపాయలంట పుష్కర్లో అమ్ముతున్నారు. మేము రెండు బాటిల్స్ కొన్నాము పది రూపాయలు పెట్టి.
పది రూపాయలు ఖర్చు.
ఇప్పుడే అమ్మవారి దర్శనం అయిపోయింది శక్తిపీఠంలో. శక్తిపీఠంలో ఐదవ శక్తిపీఠం అంట. ఒకసారి చూపిస్తాను చూడండి. అక్కడ మెయిన్ దేవస్థానం ఉంది. అండ్ పుష్కర్లో స్నానాలు కూడా మేము చేసేసాం. ఇంకా ఏమైనా చెప్పాలా? నెక్స్ట్ భోజనాలకు వెళ్తున్నాం. భోజనాలకు వెళ్తున్నాం, ఓకేనా?
ఆకలి కదా.
వస్తా బాగుంది ఇక్కడ.
బాయ్ ఫ్రెండ్స్.
ఇంకా చూపిద్దాం వాళ్ళకి మంచి మంచి ప్లేసెస్.
బాయ్ లేదు, bye Cancel.
Stay on. Yeah friends, మేము కర్నూలు నుంచి ఫార్టీ కిలోమీటర్స్ దూరం వచ్చామండి హైదరాబాద్ రోడ్కి. ఇక్కడ పెబ్బేరు అనే ఒక దేవస్థ పెబ్బేరు అనే ఒక గుడి ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. నేను చాలాసార్లు చూశాను, మీకు చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. మనం ఎంటర్ అవుతున్నాము టెంపుల్లోకి. పెబ్బేరు గ్రామం, శ్రీ రాములవారి గుడి అండ్ ఆంజనేయ స్వామి వారి గుడి కూడా ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చూద్దాం రండి. కమాన్.
జాగ్రత్త.
ఈ దేవస్థానంలో నూతన వాహన పూజ కూడా జరుగుతుంది గాలిగోపురం ముందర. చాలా బాగుందండి, చూస్తున్నాం మేము కూడా. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు నచ్చిందని ఒక చిన్న కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా కొట్టండి తప్పకుండా. ఇంకా మేము మరిన్ని వీడియోలు మీకు చూపిస్తాము. రండి, ఇంకా గుడి లోపలికి వెళ్ళి చూపి చూద్దాం. రజత్, మీ చెప్పులు కారులోనే వదిలేసారండప్ప. దేవస్థానంలోకి ఎంటర్ అవుతున్నామండి. చాలా బాగుంది చూడండి. గాలిగోపురం, తర్వాత దీపాలు కూడా చాలా బాగా పెట్టారు. కార్తీక మాసం కదా, చాలా దీపాలు చూస్తేనే మనసుకి ఏదో ఒక ఆనందంగా ఉంటుంది. ధ్వజస్తంభం ధ్వజస్తంభం చూడండి.
ఆంజనేయ స్వామి గుడి దర్శనం అయిపోయింది.
ఆంజనేయ స్వామి గుడి చూసేసి వచ్చినాం.
రాముల గుడి దర్శనం అయిపోయింది. ఇప్పుడు రివర్ దగ్గర పోతాం, సముద్రం దగ్గర.
ఇప్పుడు రివర్ దగ్గర పోదాం,
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అలంపూర్ జోగులాంబ టెంపుల్ అయిపోయింది. పెబ్బేరు దగ్గర రాములవారి స్వామి గుడి అండ్ ఆంజనేయ స్వామి గుడి రెండు దర్శనం అయిపోయింది.
ఇదే.
ఇదే ఇంతకుముందు అంతా చూపించాం కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ రివర్ ఉంది. ఆ రివర్ని కూడా ఒకసారి చూసేద్దామని వెళ్తున్నాం.
చూసేద్దాం. ఎస్, చూద్దాం పదండి.
చూద్దామా? రైట్, కార్లోనే వెళ్దాం అక్కడికి. అమ్మ అనంతపురం ఇందిరానగర్ తెలుసా? అవును, తెలుసు తెలుసు, ఇంకా తెలుసు అంతే. మేము ఉండాలి బైపాస్.
My brother.
నది దగ్గర పోదాం రండి రండి. మేము రివర్ దగ్గరికి వెళ్తున్నాం. River full
yes guys,
పక్కనే
water flow.
మళ్ళీ ఎంజాయ్ చేసుకుంటాం.
అదో ముందరే ఉంది.
వద్దండి వస్తుంది ఇంకొక్క ఒక్క నిమిషము బేగ చూడండి.
ఉండండి చూపిస్తా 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 ఉండండి. అద్దండి ముందర ఉంది.
చూసారా, ఇదే రివర్.
ఈ అద్దో అద్దో కనపడతాను చూడు
ఈ రివర్ కొంచెం ముందర పోతాము, రాండి ఆడ సాయం చేద్దాం.
ఈ సైడ్.
హాయ్ ఫ్రెండ్స్, పోదాం రండి
ఎక్కడ రివర్?
ముందర ఆడుంది చూడు, ఈ సైడ్ కనపడతాను చూడు.
నువ్వు ఆటిపోయి చూపించు, ఇప్పుడు చూపించు.
ఓ ఆడ కనపడతాను చూడు.
రండి.
దా దా.
కార్తీక మాసంలో
కార్తీక మాసంలో పారే నదుల్లో నీళ్ళల్లో స్నానం చేసిన దీపాలు వదిలిన మంచిదంట.
మంచిదంట.
నేను ఎన్నోసార్లు అనంతపూర్ నుంచి ఇదే రూట్ అంట హైదరాబాద్కి వెళ్ళాను. పోయిన ఆ బ్రిడ్జ్ మీద పోయిన ప్రతిసారి అనుకుంటాను ఈ రివర్ దగ్గర రావాలన్నా, ఈ స్టాచ్యూ ఇక్కడంతా బాగుంటుంది చాలాసార్లు అనుకున్నా. బట్ ఈసారి కుదిరింది ఫ్రెండ్స్ మీ అందరికీ చూపించడానికి. ఫుల్ వాటర్, వాటర్ కూడా ఫుల్ కూల్గా
ఈ చలికి గడ్డ పట్టించేటట్టు చేపలు ఉన్నాయి చూడు.
ఈ సభకి
మళ్ళీ ఇంకా ఒక చేప పడుతుందా
చేపల.
ఓ పట్టుకోపో.
చిన్నది, చీట్లు కొట్టి ఇట్లా పడేది.
సరే సరే మొంగడుకో, బాగా కడుకో రైటా. మొంగ
కొంచెం మామూలు
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్ చూడాల్సిన ప్రదేశం అండి ఇది. మీరు ఎప్పుడైనా బెంగళూరు టు హైదరాబాద్ కానీ హైదరాబాద్ టు బెంగళూరు కానీ వెళ్ళే మధ్యలో ఈ ప్లేస్ ఉంటుంది, తప్పకుండా చూసి వెళ్ళండి ఫ్రెండ్స్. అండ్ వీలైతే మీరు ఇక్కడ భోజనం చేసుకొని లంచ్ బ్రేక్ కానీ డిన్నర్ బ్రేక్ కానీ చేసుకొని వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము రివర్ దగ్గరికి వచ్చాం. మొత్తం బ్రిడ్జి ఎక్సలెంట్గా ఉంది కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్.
అందుకే కదా దాని దగ్గర పోద్దాం. దా.
యా ఫ్రెండ్స్, మేము విజయవాడ వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి కర్నూలు నుంచి విజయవాడలో ఎక్సలెంట్గా ప్రోగ్రామ్ ఉంది మాకు ఒకటి event. TikTok stars and Jabardasth program stars అందరూ వస్తున్నారు. మా నెక్స్ట్ వీడియోలో మీకు ఆ ప్రోగ్రామ్స్ అన్ని మేము చూపిస్తాం. Next come come to Vijayawada. Pebbair నది నుంచి బాగా ఆ సీన్ అంతా మీకు చూపించాను కదా. నెక్స్ట్ రేపు మార్నింగ్ కల్లా మనం విజయవాడ పోవాలని చెప్పాను కదా. విజయవాడలో యాక్చువల్గా మన ఫ్రెండ్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. రేపు ఒక చిన్న మొత్తం టిక్ టాక్ వాళ్ళు అంతా కలిపి ఒక ఈవెంట్ ఉంది.
ఈవెంట్
ఆ ఈవెంట్కి నేను మా అబ్బాయిలు ఇద్దరు వెళ్తున్నాం.
అంటే టిక్ టాక్ వాళ్ళు అంతా కలిసి చేస్తున్నారు అన్నమాట ఈవెంట్. మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇప్పుడు యాక్చువల్గా చిన్న పొరపాటు ఏం జరిగిందంటే, మేము యాక్చువల్గా కర్నూలు నుంచి నంద్యాలపై పోవాల్సింది, కానీ కొంచెం రూట్ మిస్ అయిపోయింది. అంటే ఈ నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల ఒక చిన్న టెన్షన్, రోడ్డు బాగాలేదు, అదొక చిన్న టెన్షన్, ఇంకా తప్ప ఇంకేం లేదు. మార్నింగ్ కల్లా మనం ఈజీగా విజయవాడకి వెళ్ళిపోవచ్చు. స్పీడ్ బ్రేకర్. చిట్టు నువ్వు పడుకున్నావా? మా చిన్నోడైతే పడుకున్నాడు, పెద్దోడైతే వీడియో తీస్తున్నాడు.
హాయ్.
సో ఇది పరిస్థితి, మా కష్టాలు ఎవరికి చెప్పుకోలేం, కావాలని తెచ్చుకున్నాం కదా.
మా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి.
కానీ మొత్తానికి ఏదైనా కానీ ఈరోజు కాదు కాదు ఈరోజు మార్నింగ్ అదేమి మనం తిరిగినాం కదా, నీళ్ళలో ఈతలాడినాం కదా, ఈతలా లేదు మునిగినాం పుష్కరాల్లో.
పోవాలా. ఉమ్, ఆ, ఆ, పుష్కరాలు. ఆ,
అదొకటి మంచి మాకు హ్యాపీగా ఉంది మనసుకి, ఎందుకంటే పుష్కరాలు మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు కాబట్టి ఆఫ్టర్ పన్నెండేళ్ళకి ఒకటి ఏదో మా అదృష్టం అది.
ఆ, ఆ.
తుంగభద్ర పుష్కరాల్లో ఈరోజు మేము స్నానం చేసినాం. అండ్ ఇంకా డీజిల్ అంటే ఫుల్గా కొట్టించేస్తాను అనంతపూర్లో full tank two thousand seven hundred పడింది డీజిల్. ఇంకా డీజిల్ హాఫ్ ట్యాంక్ అబౌవ్నే ఉంది, ప్రాబ్లం లేదు, వెళ్ళిపోవచ్చు విజయవాడకి. విజయవాడ వెళ్ళిపోయినాక కొంచెం కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది రేపు ప్రోగ్రామ్, మా ఈవెంట్ మీకు చూపిస్తాను. ప్రతి ఒక్క స్టార్ కూడా మాకు సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నా. ఇంకా భోజనం అయితే ఆకలి అవుతూ ఉంది, ఎక్కడోసారి తినాల, అది ఎక్కడ ముందర ఇక్కడ అనేది తెలియదు. ఏ రోజైతే ఎక్కడ చేద్దాం,
ఆ, కార్లోనే చేద్దాం, ఏడో చోట్ల లైట్ ఉన్న చోట్ల చేద్దాం.
కార్లో చేద్దాం. బట్ ఆకలి ఉందా నీకు?
నాకు లేదు.
నాకే ఆకలి లేదు. పొద్దున పదకొండు గంటలకు తిన్నామా, సో మరి సాయంత్రం నాలుగున్నర ఆ టైంలో తిన్నాం.
సాయంత్రం ఐదుకి తిన్నాము మళ్ళీ.
ఎందుకంటే మీకు షో వీడియో షూట్ చేసుకుంటూ లేట్ అయిపోయింది అనమాట.
చాలా లేట్ అయిపోయింది.
సో ఇప్పుడు ఆకలి లేదు
రాదు.
లేదు వస్తుంది, ఎందుకు రాదు, మనం నైట్ అంతా జర్నీ చేస్తాం కాబట్టి వస్తుంది.
వస్తుంది వన్ ఆ టైంకి వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఒకసారి రోడ్డు చూడండి ఎట్లుంటుందో. సింగిల్ రోడ్డు, సింగిల్ రోడ్ కదా, డబల్ రోడ్గా ఉంది కొంచెం. చిట్టు హాయ్ హాయ్, ఏ సాయి చెప్పు, మనోళ్ళంతా చూస్తున్నారు.
ధోని.
Hi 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 hi.
Hi hi hi. ఏం సింహం బాగా నిద్రపోయినావా? ఓకే, మనోళ్ళందరికీ చెప్పేసిన పరిస్థితి, విజయవాడ పోతున్నామని. నువ్వు కూడా చెప్పేసే లాస్ట్, ఎందుకంటే ఇంకా పొద్దునే కలుద్దాం.
Okay, bye.
ఫ్రెండ్స్, మీకు మా సెకండ్ పార్ట్ మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, ఒక చిన్న కామెంట్ అండ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మర్చిపోకండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే మా కొత్త నోటిఫికేషన్ మీకు వస్తాయి. And thank you. Next video కలుద్దాం. Bye, still then love you all.